వెల్కమ్ టు స్టూడియో ఎన్ ఏపీటిఎస్ న్యూస్ ఛానల్ ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీ కోసం అందిస్తున్నాం ఒకటి సార్ ఈ మైపాడుకు వెళ్ళే దారి అంటే రోడ్ ఎయిటీ ఫీట్ రోడ్ ఒకటి వేసాం సార్ అక్కడ అంటే పెన్నా పక్క నుంచి మైపాడుకు వెళ్ళే దారి కెనాల్ ఉంటే దాని రివెట్మెంట్ కూడా ఆ పనులు స్టార్ట్ అయ్యి చాలా వరకు జరుగుతూ ఉన్నాయి ఈ జాఫర్ సాహబ్ కెనాల్ రిబెట్మెంట్కి ఈ మైపాడ్ రోడ్డుకి మధ్యలో కొంత ఇరిగేషన్ కెనాల్ అంటే దాన్ని ఒక ట్వంటీ సిక్స్ ఫీట్ రోడ్డు వాకింగ్ ట్రాక్ని కూడా అక్కడ వేసుకున్నాం అంటే కెనాల్లో రివిట్మెంట్ పక్కన వాకింగ్ ట్రాక్ ఆ పక్కన ఒక పెద్ద డబుల్ రోడ్ మనము వేసుకున్నాం మధ్యలో గ్రీనరీ కూడా చక్కగా దాని కింద సుమారుగా చాలా గ్రామాలు ఉన్నాయి వాటికి పోయేదానికోసం సౌకర్యంగా ఒక బ్యూటిఫుల్గా అక్కడ తయారవుతూ ఉండింది అయితే నేను ఈ సందర్భంగా మీకు ఒక మూడు డౌట్స్ ఉన్నాయి వాటి గురించి మీతో మీ గురించి మీ నుంచి సమాధానం అడుగుతున్నాను సార్ ఒకటి ఈ పెండింగ్ వర్క్స్ కెనాల్ రివిట్మెంట్కి సంబంధించి పెండింగ్ పనులు ఎప్పటి లోపల పూర్తవుతాయి ఇంకా అవి అట్లే ఉన్నట్టున్నాయి ఇకపోతే రెండో పాయింట్కి వచ్చేటప్పటికి అక్కడ ట్వంటీ సిక్స్ ఫీట్ వాకింగ్ ట్రాక్ అన్నది ఇరిగేషన్ వాళ్ళదేనా మీ స్థలమేనా మూడోది ఆ వాకింగ్ ట్రాక్కి అక్కడ వేసినప్పుడు యుటిలైజేషన్ ఏమని ఇచ్చారు అయితే ఇప్పుడు అక్కడ సుమారుగా రెండు వందల బంకులు ఆ వాకింగ్ ట్రాక్ మీద పెట్టడానికి మీరంతా కూడా అక్కడ చూస్తే చాలా అసహంగా కూడా ఉన్నాయి కింద షాప్ బంకులు పైన తినడానికి తాగడానికి అన్నట్టుగా పైన కొంత రెస్టారెంట్ లాగా పెట్టడం ఆ విధంగా అక్కడ మీకు ఒక విషయం తెలిసి ఉండదు ఆ జాఫర్సాబ్ కనాల్ రివిట్మెంట్కి కానీ ఆ వాకింగ్ ట్రాక్ ప్లేస్లో పేదలు ఇల్లు చాలా ఉన్నాయి చాలా షాప్ అంగళులు కూడా పెట్టుకున్నారు చిన్న చిన్నవి డెవలప్మెంట్ కోసం ఆ కిందకి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు ఉన్నాయి మనకి రోడ్డు పెద్దది కావాలా అనే ఆలోచనతో వారు కూడా ఒప్పించి అక్కడి నుంచి ఖాళీ చేయించి ఆ రివిట్మెంట్ని వాకింగ్ ట్రాక్ ఆ రోడ్ డెవలప్మెంట్ చేసుకుంటే ఈ రోజు మళ్ళా సుమారుగా ఒక రెండు వందల బంకులు కానీ అక్కడ పెట్టేస్తే ఆ రోడ్డు ఏమైపోవాలా దాని కింద ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ రావాలి రోడ్డు మీద వెహికల్స్ అన్నీ పెట్టిపోతాయి సో ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ఒక మూడు పాయింట్స్ అడుగుతా ఉన్నాను సార్ ఒకటి అక్కడ వాకింగ్ ట్వంటీ సిక్స్ ఫీట్ వాకింగ్ ట్రాక్ యూటిలైజేషన్ ఏమని ఇచ్చిన్నారు దాన్ని వాడుకున్నారంటప్పుడు రెండో పాయింట్ అక్కడ రెండు వందల బంకులు పెట్టాలనే ఆలోచన చేస్తున్నారు అది నిజమా ఈ వర్క్స్ అనేది కంప్లీట్ చేయకుండా ఈ రోజు ఈ విధంగా బంకులు పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ దీని గురించి నుంచి ఆన్సర్ కోసం నేను చాలా సేపు నుంచి వెయిట్ చేస్తున్నాను సార్ సార్ మండే అట్లా ఇన్స్పెక్షన్ మేము సరే సార్ నేను తర్వాతనే మీకు రిటర్న్ సార్ ఆ వాకింగ్ ట్రాక్ చేసిన ప్లేస్ అయితే ఇరిగేషన్ వాళ్ళదే కదా మొట్టమొదటిగా అయితే ఇప్పుడు దాని మీద బంకులు పెట్టారు సార్ మీరు సార్ దాన్ని వాకింగ్ ట్రాక్ మీద పరిశీలిస్తాం సార్ బంకులు పెట్టారు సార్ పది రోజులు పెట్టారు పేపర్లలో కూడా వచ్చింది మీరు ఇంకా పరిశీలిస్తాం అని చెప్పి కూడా అంత గౌరవం రెండోది ఇప్పుడు బంకులు ఒకవేళ అక్కడ పెడితే సుమారుగా రెండు వందల బంకులు ఆ రెండొందల బంకులు కనుక బ్యూటిఫికేషన్ చేసిన తర్వాత అక్కడ మొత్తం రోడ్డు పక్కన అంతా బంకులు పెట్టేసుకుంటే అసలు మన పర్పస్ అంతా వేస్ట్ అయిపోతుంది ఎందుకు మనం పేదవాళ్ళని అక్కడి నుంచి తొలగించాము ఎందుకు పేదలు బంకులు పెట్టుకున్న అంతటిని కూడా మనం వెకేట్ చేయించి వాళ్ళకి బద్దలాడి పక్క బయటకు పంపించి మరలా ఈ రోజు అక్కడ పెడితే రేపొద్దున డెవలప్మెంట్ కోసం మనం ఈరోజు ఏదైతే అనుకున్నామో ఇంకా సాధ్యం అవుతుంది సార్ అవన్నీ కూడా ఆ బంకులు మరలా మనమే పెట్టించిన తర్వాత ఇంకా ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా మనం తొలగించడం సాధ్యం కాదు ఇది చాలా నాకు తెలిసైతే నెల్లూరు నగరంలో అది చూసినప్పుడు చాలా బాధ కూడా అనిపిస్తూ ఉంది సో ఆ విధంగా చేయడం అనేది నాకు రిటర్న్ గా కూడా మీరు దాని మీద ఆన్సర్ కావాలి ఏ ఉద్దేశంతో అక్కడ మీరు ఇచ్చినారు ఇప్పుడు అక్కడ పెడుతున్న మాట నిజమా కాదా ఒకవేళ పెడితే ఎవరికి ఇస్తా ఉన్నారు సో ఒకవేళ ఇస్తే కనుక అంతకు ముందు ఎవరైతే అక్కడ పేదలు ఉన్నారో వాళ్ళకే ఇవ్వగలగాలి ఒకవేళ ఖచ్చితంగా లేదు పాట అయిపోయినా పర్లేదు ఇస్తామని ఆలోచన కనుకుంటే ఆ విధంగా నన్ను చేయాలి సరే సార్ సో ఖచ్చితంగా మీ దగ్గర నుంచి నాకు ఒక రిటర్న్ ఆన్సర్ దాన్ని కావాలి